నిమ్మకాయలతో ఇలా చేస్తే మీ జాతకంలో అదృష్టం బాగా పెరిగి ధనవంతులు అవుతారు. ఇంట్లో నిమ్మకాయలను ఏదో ఒక రకంగా ఉపయోగిస్తూ ఉంటాము. ఎక్కువగా వంటకాలలో నిమ్మకాయలను వినియోగిస్తూ ఉంటాము. అలాంటి నిమ్మకాయలను ఉపయోగించి మన జాతకంలో అదృష్టాన్ని పెంచుకోవడం ఎలా అనే విషయానికి గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నిమ్మకాయకు నెగిటివ్ ఎనర్జీని తీసుకుని పాజిటివ్ ఎనర్జీని విడుదల చేసే శక్తి ఉంది. అందువలన నిమ్మకాయను ఎక్కువగా పూజల్లో కూడా ఉపయోగిస్తూ ఉంటారు. మనం ఈ నిమ్మకాయను ఒక పారదర్శకమైన పదార్థముగా చెప్పవచ్చు. ఎందుకంటే ఈ నిమ్మకాయను దుష్టశక్తులకు వినియోగిస్తే నెగిటివ్ ఎనర్జీగాను, మంచి పూజలకు వినియోగిస్తే పాజిటివ్ ఎనర్జీగాను మారుతుంది. అందువలన మనం చేసే పనిని బట్టి నిమ్మకాయ యొక్క పనితీరు మారుతూ ఉంటుంది. కేవలం ఎప్పుడూ కూడా మంచి పనులకే మాత్రమే ఈ నిమ్మకాయను వినియోగించాలి. నిమ్మకాయలను ఏ విధంగా వినియోగిస్తే మంచి జరుగుతుంది అనే విషయానికి గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్లే ముందు మా తరఫు నుంచి ఒక విన్నపము. ఇప్పుడు మీకు ఒక స్క్రీన్ షాట్ డిస్ప్లే అవుతుంది. ఇందులో తొంభై ఎనిమిది శాతం మంది మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే మా వీడియోస్ చూస్తూ ఉన్నారు. కేవలం రెండు శాతం మంది మాత్రమే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేస్తున్నారు. కనుక మిగిలిన తొంభై ఎనిమిది శాతం వారు కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాము. ఒకటి. మన వ్యాపారం వృద్ధిలోకి రావాలి అంటే మనం ధనం నిలువ ఉంచే చోట అనగా క్యాష్ కౌంటర్ నందు ఒక గాజు గ్లాసులో నిండుగా నీటిని తీసుకుని అందులో పసుపు మరియు కుంకుమను కలిపి బాగా పండిన నిమ్మకాయను ఆ నీళ్లలో వేయాలి. ఇలా చేయటం వలన ఆ నిమ్మకాయకు పాజిటివ్ ఎనర్జీ వచ్చి వ్యాపార సంస్థలోకి లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. తద్వారా వ్యాపారం వృద్ధిలోకి వస్తుంది. రెండు. మన ఇంట్లో ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి అంటే ఒక పండిన నిమ్మకాయను తీసుకుని రెండు ముక్కలుగా చేసి గుమ్మానికి ఇరువైపులా కొంచెం గళ్ళు ఉప్పును వేసి ఆ కోసిన నిమ్మకాయ ముక్కలకు పసుపు మరియు కుంకుమను అద్ది గుమ్మానికి ఇరువైపులా పోసిన ఉప్పు మధ్యలో ఈ నిమ్మకాయ ముక్కలను ఉంచాలి. ఈ పని సాయంత్ర సమయంలో చేసినట్లయితే లక్ష్మీదేవిని ఇంటిలోనికి ఆకర్షించడం జరుగుతుంది. తద్వారా ఇంటిలోని ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. మూడు. మంగళవారం రోజున హనుమంతుని గుడిలో నుంచి తీసుకువచ్చిన నిమ్మకాయలను ఇంటి గుమ్మానికి కట్టిన ఎడల ఆ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ బాధలు తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. నాలుగు. శుక్రవారం రోజున అమ్మవారి గుడి నుంచి తెచ్చిన నిమ్మకాయలను గుమ్మానికి కట్టడం వలన ఇంటిలో లక్ష్మీదేవి వృద్ధి చెందుతుంది. అంతేకాకుండా నరదిష్టి కూడా తొలగిపోతుంది. ఐదు. నరదిష్టి లేదా నరఘోష ఎక్కువ ఉన్నవారు త్వరగా అభివృద్ధిలోకి రాలేరు. అటువంటి వారు ఈ నిమ్మకాయతో చిన్న పరిహారం చేయటం వలన నరఘోష లేదా నరదిష్టి తొలగిపోతుంది. ఒక ఆదివారం రోజున నిమ్మకాయను ఇంటి చుట్టూ ఏడు లేదా తొమ్మిది సార్లు తిప్పాలి. ఇలా ఇంటి చుట్టూ తిప్పిన తరువాత ఆ నిమ్మకాయను నాలుగు ముక్కలుగా కోసి ఇంటికి నలుదిక్కుల్లో పారవేయాలి. ఇలా చేయటం వలన ఆ ఇంట్లో నరఘోష ఉండదు. ఆరు. ఎక్కువగా వృద్ధి చెందేవారు నలుగురు మధ్యలో తిరగటం వలన వారి పైన నరదృష్టి పడి ఎంతో కొంత నష్టం జరుగుతూ ఉంటుంది. అటువంటి వారు నిమ్మకాయతో మరియు మిరపకాయలతో ప్రతిరోజు దిష్టి తీపించుకోవాలి. ఏడు. ఇంటిలో ఎక్కువగా దుష్టగ్రహ ప్రభావం ఉన్నట్లయితే ఒక గాజు గ్లాసులో నిండుగా ఉప్పుని తీసుకొని ఒక నిమ్మకాయను ఆ ఉప్పు మధ్యలో ఉంచి ఇంటిలోని ఏదో ఒక మూలన మూడు రోజులు పాటు కదపకుండా ఉంచేయాలి. మూడు రోజులు తర్వాత ఆ ఉప్పు నలుపు రంగులోకి మారినట్లయితే మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్లుగా భావించవచ్చు. ఇలా మూడు రోజులకు ఒకసారి ఈ ఉప్పును మారుస్తూ ఉండటం వలన కొద్ది రోజుల తర్వాత ఆ నెగటివ్ ఎనర్జీ అనేది క్రమక్రమంగా తగ్గిపోతుంది. ఎనిమిది. పూజా గదిలో నిమ్మకాయను ఉంచి ప్రతిరోజు పూజ చేయడం వలన మీ పూజలు త్వరగా ఫలించి ఫలితాలను త్వరితంగా పొందవచ్చు అని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. తొమ్మిది. పూజ గదిలో నిమ్మకాయను పెట్టి లక్ష్మీదేవికి పూజ చేసిన తరువాత ఆ నిమ్మకాయను మనం ధనం నిల్వ ఉంచే బీరువాలో కానీ లేదా ధనం నిల్వ ఉంచే ప్రదేశాల్లో కానీ ఈ నిమ్మకాయను ఉంచటం వలన ధనం ఎక్కువగా ఆకర్షించబడుతుంది అని పురాణాలు చెబుతున్నాయి.